ఇంకా కూర్చోండి పిల్లలు. వాటర్ సప్లై చేసిన బ్రదర్కు వందనాలు, పిల్లలకు వందనాలు. కూర్చోండి. ఇంకా.
హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా సంతోషంగా ఉండేవాళ్ళు హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మరి దేవాది దేవుడికి, మరి సంఘ కాపరికి నా యొక్క ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి చాలా రోజుల తర్వాత మరి సంఘంలో నిలబడి దేవుని మాటలను, ఆయన యొక్క శిలువ ధ్యానం గురించి ఒక మాట అయ్యగారు నాకు ఇచ్చేటప్పుడు సంతోషం అనిపించింది. టైం ఉంటుందో లేదో అని అనుకున్నాను. లేదు బ్రదర్, మాట్లాడాలి, ఒక మాట మాట్లాడని చెప్పారు. మీరు చెప్పనన్నా, మీరు ఏ మాట మాట్లాడినా చెప్తానని చెప్పాను. అందులో ఒక మూడు మాటలు చెప్పారు. సరేలేనా, ఒక ఐదో మాట తీసుకుంటానని చెప్పాను. ఏదైనా కూడా దేవుని దేవుని యొక్క ఆ యొక్క జ్ఞానం ద్వారా, ఆయన ఇచ్చినటువంటి అవకాశం ద్వారా, దైవజనుడి యొక్క మాట ద్వారా, ఆయన చెప్పినటువంటి మాట ద్వారా నేను కూడా సిద్ధపడినాను. ఈ యొక్క మాటను మీ యందు ఉంచి దేవుని నామాన్ని మహిమ మహిమలాగన, ఆయన నన్ను వాడుకునేలాగన మనం ప్రార్థించుకుని ఈ యొక్క మాటను మనం ధ్యానించుకుందాం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వాక్యం. అటు తరువాత సమా సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పికగొనుచున్నాననెను. ఈ మాట అండర్లైన్ చేసుకోండి. లేఖనము నెరవేరినట్లు నేను దప్పికగొనుచున్నాను నేను. ఈ యొక్క మాటను గురించి మరి ఈరోజు ఐదవ మాటగా దప్పికగొనుచున్నాను అనే మాటను గురించి మనం ధ్యానించుకుందాం. మన దైవజనుడికి సంఘం పట్ల ఎంత ప్రేమ! ఎందుకు అంటే కాసేపు కూడా ఉండలేరా మీరు? ఉండలేరా? కూర్చోలేరా? నీళ్లు తాగకుండా ఉండలేరా? దప్పిక మీకు ఏం దప్పికండి మీకు? అన్నగారు మూడు మాటలైన తర్వాత నీళ్లు తీసుకుని వచ్చి ఇవ్వమంటున్నాడు. ఇదే మన దప్పిక? ఆలోచించండి. సిలువలో యేసుక్రీస్తు వారు దప్పికొనుచున్నాడు. ఈరోజు మూడు మాటలకే బ్రదర్స్ వెళ్ళి వాటర్ తీసుకుని వచ్చి ఇస్తున్నాడు. కాసేపు ఉండలేరా? మనము ఒక గంట సేపు దేవుని కొరకు మనం శ్రద్ధగా ఉండలేమా? ఇది చాలా చాలా అంటే చాలా అవమానం. మనల్ని మనం పరిశీలించుకుందాం.
నా గురించి కాదండి, ఇది దేవుని గురించి, ఆయన రాకడ గురించి. ఆయన ఎందుకు ఆ మాట పలుకుచున్నాడు? ఐదవ మాటగా లేఖనములు నెరవేరినట్లు నేను దప్పికగొనుచున్నాను అనే మాట ఎందుకన్నాడు మనం ధ్యానించుకుందాం. కొద్ది నిమిషాలు సంఘంలో మనము జాగ్రత్తగా ఉండకపోతే నువ్వేంది దేవునిని దేవుని మాటలు నువ్వేమి వింటావు, నువ్వేం నెరవేరుస్తావు? నన్ను ఏమనుకున్నా పర్వాలేదు, ఏంది ఇలా మాట్లాడుతున్నాడు మీరు అనుకున్నా పర్వాలేదు, నన్ను చెడుగా అనుకున్నా పర్వాలేదు, కానీ దేవుని మాటను ఈ సమయంలో నేను చెప్పాలనుకున్నది చెప్తాను. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుకునే విషయాన్ని మాత్రమే నేను చెప్తాను. ఎందుకంటే చాలా బాధ అనిపించింది నాకు. అరే కాసేపు కూడా ఉండలేమా? దీనికోసమేనా మనం ఉంటున్నది? ఈ నీళ్ళ దాకోసమేనా మనం ఉంటున్నది? పన్నెండుకు స్టార్ట్ అయింది, మహా అయితే మూడు గంటలకు ముగిచ్చేస్తారు. మూడు గంటల సేపు దేవాతి దేవుడు యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ యొక్క లోకమున మానవుడిగా, దేవుని కుమారుడిగా వచ్చిన తర్వాత అతను అనేక ఘోరమైనటువంటి శిక్షను అనుభవించి ఆ యొక్క గెత్సెమనే తోటలో ఎప్పుడైతే బంధించబడ్డాడో అప్పటి నుంచి తీసుకోండి, ఆ తోటలో బంధించబడిన తర్వాత ఆ రోజు రాత్రి ఎక్కడ తీసుకెళ్లారు? ఎవరి దగ్గరికి తీసుకెళ్లారు? ఎవరి దగ్గర? అన్న, ఫస్ట్ అన్న దగ్గర తీసుకెళ్లారు, కైఫా, తర్వాత పిలాతు, ప్రధాన యాజకుడు హేరోదు, ఇలా కొంటె పిలాతు, ఇలా మారుస్తున్నారు. ఒకరి చోట ఒకరు మారుస్తున్నారు తీర్పు తీర్చడానికి. ఏం పాపం చేశారండి యేసుక్రీస్తు ప్రభుల వారు? ఏం పాపం చేశారు? ఏమి చేయలేదు కదా, అది అందరికీ తెలుసు, అక్కడ ఉన్నవారికి తెలుసు. కానీ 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 దేవుని మాట ప్రకారము లేఖనములు నెరవేరునట్లు నేను దప్పికగొనుచున్నాను. ఏంది లేఖనములు? ఏంది లేఖనములు? ఏంది? ప్రవక్తల ద్వారా పలికించినటువంటి మాట. అంటే ఈరోజు మనం ఈరోజు ఎంత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలకి ఇప్పుడు మనం ఈ యొక్క ఈ యొక్క శిలువ ధ్యానం మనం ధ్యానించుకుంటున్నామంటే ఇది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలకు ముందే రాసినారు, పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది.
కీర్తనలు లేఖనములు నెరవేరినట్లు అనే మాటను బట్టి నేను నాలుగు విషయాలు, ఓన్లీ నాలుగు విషయాలు ఏమేమంటే, ఆ యొక్క లేఖనం నెరవేరు అంటే ఏంది, దప్పిక కొనుచున్నాను అని ఎందుకన్నారు, దేవుని దప్పిక మనం తీర్చగలమా, మనం ఎలాంటి దప్పిక కలిగి ఉన్నాము అనే విషయాన్ని మాత్రమే చెప్పి ముగిస్తాను. మొట్టమొదటిగా లేఖనం నెరవేరినట్లు కీర్తనలు అరవై తొమ్మిదవ అధ్యాయము, కీర్తనలు అరవై తొమ్మిది ఇరవై ఒకటి చూడమ్మా. వారు చేదును నాకు ఆహారంగా పెట్టిరి, నాకు దప్పికైనప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. నాకు దప్పికైనప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. చిరక అంటే ఏంది? అదొక మత్తు పదార్థం, అది స్పంజి లాంటి మత్తు పదార్థం, అంటే అదొక పానీయం అన్నమాట. దెబ్బలు మన యొక్క అంటే అప్పటికీ దేవుణ్ణి కొరడా దెబ్బలు కొట్టి దూషించి ముళ్ళ కిరీటం పెట్టి అనేకమైనటువంటి అవమానాలను భరించుకుంటూ ఉన్న సమయంలో, ఇది నేను ఇది దావీదు రాసిన కీర్తన గురించి మాట్లాడుతున్నాను. దావీదు రాసిన కీర్తన ఇది మూడు వేల దగ్గర దగ్గర ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అంటే ఇంకా వెయ్యి సంవత్సరాల ముందు వెళ్దాం. సుమారు ఒక మూడు వేల సంవత్సరాల ముందు రాసినటువంటి ఆ యొక్క లేఖనములు నెరవేర్పులో ఏముంది? వారు నాకు చేదును ఆహారంగా పెట్టిరి, చిరకను త్రాగనిచ్చిరి అని ఉంది. ఆ యొక్క చిరక అంటే ఏంటంటే ఒక మత్తు పానీయం. ఎవరైతే ఆ దెబ్బలకి దెబ్బలు మనం తట్టుకోలేమో వారి యొక్క నొప్పిని భరించుకోవడానికి, మరి ఆ యొక్క నొప్పి భరించి ఆ యొక్క శక్తి ఉండడానికి అనేసి ఆ చిరక మత్తు పానీయంలా తాగనిస్తారంట. అటువంటి మత్తు పానీయాన్ని కూడా త్రాగనిచ్చారని లేఖనంలో ఉంది. అదే లేఖనంలో నేను మాటను ఆ యొక్క యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై తొమ్మిది చదవండి. పంతొమ్మిది ఇరవై తొమ్మిది. చిరకలో నిండి ఉన్న ఒక పాత్ర అక్క అక్కడ పెట్టిండారు కనుక వారు ఒక స్పాంజిని చిరకతో నింపి హిస్సోపు పుడకతో తగిలించి ఆయన నోటికి అందించిరి. చూడండి, దే లేఖనములు నెరవేరినట్లు దేవుడు ఆ యొక్క దాసుడైనటువంటి దావీదు రాసిన కీర్తనలో దావీదు గారు చెప్పినటువంటి మాటను ఆ యొక్క లేఖనములు నెరవేర్పు కొరకే మానవుడిగా కారణ జన్ముడుగా ఈ యొక్క లోకంలో నీ నా పాపము కొరకు మనుష్య కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు. అదే యొక్క ప్రకారము ఆ యొక్క లేఖనములు నెరవేర్పు నిమిత్తమే ఆ యొక్క చెరుకును అందిస్తున్నారు. ఆయనను తీసుకున్నాడా దేవుడు? త్రాగాడా? త్రాగలేదు. చెరుకును అందించారని ఉంది, చెరుకును పుచ్చి పుచ్చుకున్నారని ఉంది, కానీ దేవుడైతే ఆ యొక్క చెరుకును తాగలేదు. ఎందుకంటే అది కూడా ఒక పాపమే. ఎప్పుడైతే అది తీసుకుంటే దేవుడు పాపం చేసినట్టు అవుతుంది. దేవుడు పాపం చేశాడా? లేదు. నీ కొరకు నా కొరకు కల్వరిలో మరణించాడు, మన పాపముల కొరకు మరణించాడు.
ఈ యొక్క ఐదవ మాటగా దేవుడు ఆ యొక్క లేఖనములు నెరవేరునట్లు లేఖనములు మనం చూస్తున్నాం. ఆ చెరుకును తాగనిచ్చిన కూడా తాగలేదు. అటువంటి గొప్ప దేవుడు ఈరోజు ఆయన యొక్క మాటను ఆ ఐదు సుమారు రెండు వందల ఇరవై రెండు వేల ఇరవై సంవత్సరాల ముందు సిలువలో ఇవ్వబడిన మాటను కూడా ఇప్పుడు మనం ధ్యానించుకుంటున్నామంటే ఆయన యొక్క ఉద్దేశం వేరే ఉంది. ఏంటి? ఆ యొక్క సిలువలో నీళ్ళు ఇస్తే ఇంకాసేపు బతికేద్దామనా యేసుక్రీస్తు ఆలోచన? ఇంకాసేపు ఉందామనా? కాదు. లేఖనములు నెరవేరడానికే ఆయన దప్పిక కొనుచున్నాడు. ఆ యొక్క నెరవేర్పు మనల్ని నేర్పించడానికి, మనం మనల్ని ఆలోచింప చేయడానికి, ఈరోజు పాడైపోయినటువంటి సమాజంలో మనం ఎలా ఉండాలనే దాని గురించి, మనం ఏ విధంగా ముందుకెళ్ళాలనే దాని గురించి మరి దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. ఇది లేఖనముల నెరవేర్పు. రెండవదిగా దప్పికొనుచున్నాను, దప్పికొనుచున్నాను అనే మాటను గురించి మొదటిసారిగా ఒక ఒక చోట చెప్పున్నారు. నేను దప్పికొనుచున్నాను ఒక మొదటిసారిగా ఒక చోట చెప్పున్నారు. అది యోహాను సువార్త. అదే యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఏడవ వాక్యం చదవండి అమ్మా. నాలుగు ఏడు. సమరయ స్త్రీ ఒకటే నీళ్లు చేదుకొనుటకు దగ్గరికి రాగా అక్కడికి రాగా యేసు నాకు దాహమును కిమ్మని ఆమెను అడిగెను. ఎవరినండి? సమరయ స్త్రీని. మీరు చెప్పాలి, ఎందుకంటే దేవుడు మొట్టమొదటిగా మనుష్య కుమారుడిగా ఉన్నప్పుడు మొట్టమొదటిగా నాకు దాహమును కిమ్మని ఒక సమరయ స్త్రీని అడుగుతున్నాడు. రెండవదిగా సిలువలో సిలువలో మాట్లాడుతున్నాడు. నేను దప్పిక కొనుచున్నాను. రెండవదిగా సిలువలో మాట్లాడుతున్నాడు. మొట్టమొదటిగా ఒక సమరయ స్త్రీ దగ్గర నాకు దాహమునికి ఇమ్మని అడుగుతున్నాడు. ఏం దాహం? దేవునికి ఏమి దాహం? ఆత్మీయటువంటి దాహం. కానీ ఇక్కడ నాకు దప్పిక కొనుచున్నాను, నాకు దాహమునని ఒక సమరయ స్త్రీని అడిగాడు. ఆ సందర్భంలో ఎందుకు ఆ మాట అన్నాడంటే, దేవుడు ఒక పరిచర్య విషయంలో, అప్పుడు పరిచర్య విషయంలో ఒక ప్రాంతం నుంచి, యూదియా ప్రాంతం నుంచి గలీలా ప్రాంతానికి వెళ్తున్న సమయంలో సమరియా సో సమరియా కాదండి, సమరియా మార్గానికి ఆ యొక్క దగ్గరలో వెళ్ళే సమయంలో సుకూర అనే ఊరు దగ్గర, ఏంటండి సుకూరనా సుకారనా సుకార అనే ఊరు దగ్గర వచ్చి ఆగుతాడు దేవుడు. సుకార అనే ఊరు దగ్గర ఒక బావి దగ్గర కూర్చుంటాడు, అలసిపోయి ఉంటాడు. ఈ అలసిపోయే సమయంలో సమరయ స్త్రీ అక్కడికి వస్తుంది. సమరయ స్త్రీ అక్కడికి వచ్చిన తర్వాత దేవుడు వాటర్ అడుగుతాడు. వాటర్ అడిగే సమయంలో వాళ్ళిద్దరు యాక్చువల్గా ఆ సమరయులకు యూదులకు మధ్య సాంగత్యం ఉండదు, అంటే మాటలు అనేది ఉండవు అన్నమాట. వాళ్ళకి ఆ యొక్క సాంగత్యం లేని సమయంలో మీరు యూదులు కదా, మేము సమరయులు కదా, నీతో నాకు సాంగత్యం ఏంటనేది దేవుడిని ప్రశ్నిస్తుంది. అయితే దేవుడు కూడా దానికి సమాధానం అక్కడ ఇస్తారు. లేదమ్మా, మీరు ఇక్కడ ఉన్నవాడు ఎవరో నువ్వు ఎరిగినట్లయితే అప్పుడు నువ్వు అప్పుడు నువ్వు ఇలాంటి ఈ మాట మాట్లాడవనేసి దేవుడు అక్కడ సమరయ స్త్రీతో మాట్లాడతాడు. అదే అదే యోహాను అదే యోహాను గ్రంథంలో యోహాను సువార్త నాలుగు పదమూడు పద్నాలుగు చదవండి. ఆమెతో ఏ మాట అంటే, అప్పుడు యేసు, ఈ నీళ్లు తాగు ప్రతివాడు మరలా దప్పికొనును, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడునూ దప్పిక కొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వారెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. ఇది మెయిన్ పాయింట్. ఆ మధ్యలో అంతా మధ్యలో అంతా వద్దు, మెయిన్ పాయింట్. నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడూ దప్పికొనడు. దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క ఆ యొక్క సమరయ స్త్రీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏమంటే, నేను నువ్విచ్చే నీళ్లు కొరకు కాదమ్మా నేను ఉండేది, నేను ఇచ్చే నీళ్లు తాగు, నువ్వు నిత్య జీవంలోకి ప్రయాణిస్తావు, నిత్య జీవంలో నువ్వు చోటు పొందుకుంటున్నావు అనేసి దేవుడు అక్కడ ఆత్మీయమైనటువంటి ఆ యొక్క మాటలను సమ సమరయ స్త్రీతో మాట్లాడతాడు. సమరయ స్త్రీతో మాట్లాడి ఎప్పుడైతే ఆ యొక్క విషయాన్ని సమరయ స్త్రీతో చెప్తాడో, సమరయ స్త్రీ తీసుకెళ్ళి ఆ యొక్క ప్రాంతంలో చెప్పి అనేక మందిని దేవుని వద్దకు, అనేకమైనటువంటి ఆత్మలను దేవుని వద్దకు తీసుకురావడం మనము ఆ యొక్క లేఖనాలు చదివితే మీరు గమనించవచ్చు. ఆ యొక్క అధ్యాయం మొత్తం చదవండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది ఎందుకు దేవుడు ఆమెతో మాట్లాడు, ఎందుకు దప్పిక కొన్నాడు అనే విషయాన్ని మొట్టమొదటిగా ఆ యొక్క సమరయ స్త్రీ దగ్గర నేను నాకు దాహం ఇవ్వమనేసి సమరయ స్త్రీని అడుగుతాడు. ఈరోజు అదే మాటను సిలువలో పలుకుతున్నాడు. రెండవది మాటగా నేను దప్పికొనుచున్నాను అంటే దేవుని యొక్క ఉద్దేశము, నేను ఆ యొక్క మాటలు ఏమంటే నీళ్లు కొరకు కాదు, ఆత్మీయుల పట్ల దాహం కలిగి ఉన్నారు దేవుడు, ఆత్మీయ పట్ల దాహం కలిగి ఉన్నారు.
ఆమేన్.
ఇంకో విషయాన్ని చూద్దాం. మనము దప్పిక తీర్చగలుగుతామంటే తీర్చగలుగుతాం. ఎలా? సామెతల గ్రంథం ఇరవై ఐదు, త్వర త్వరగా చెప్పి ముగిస్తాను. సామెతల గ్రంథం ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఒకటి చదవండి. ఇరవై ఐదు ఇరవై ఒకటి. నీ పగవాడు ఆకలి కొనిన ఎడల వానికి భోజనం పెట్టుము, దప్పిక కొనిన ఎడల వానికి దాహమిమ్ము. చూడండి, నీ పగవాడు ఆకలి కొని ఎడల వానికి భోజనం పెట్టుము, దప్పిక కొనిన వాడికి దాహం. చూడండి, నువ్వు ఎలా అయితే దేవునికి దాహాన్ని తీర్చగలుగుతావు అంటే, నీ పగవాడు నీ పక్కన ఎవరైనా ఉంటే వాళ్ళకి మీరు వాడికి ఆహారం పెట్టండి, వాడి దాహం అంటే మీరు మీరు ఇవ్వండి, నీళ్ళు ఇవ్వండి. అంటే ఎలాంటి నీళ్ళు? ఆత్మీయమైన వాక్యాన్ని వాళ్ళకి బోధించండి. లేని వారికి మీరు బట్టలు ఇవ్వండి, లేని వారికి మీరు సహాయం చేయండి. అప్పుడు దేవుడు రాజ్యంలో మీకు చోటు ఉంటుంది. అటువంటి పనులు మనం చేసినట్టయితే దేవుని పరిచర్య చేయండి. దైవజనులకు ఒకరైన ఆత్మల పట్ల దాహము, దైవజనులకు ఒకరైన ఆత్మల ఆత్మీయుల పట్ల ఆరు. ఇంతమందిని దైవజనుడు చేకూర్చాడంటే అతనికి దేవుని మీద ఉన్నటువంటి ఆ యొక్క మాటను బట్టి ఇటువంటి ఆత్మలను సంపాదించి దేవుడు ఈరోజు పెట్టున్నారు. దేవుని రాజ్యానికి వెళ్ళాలని ఇటువంటి ఆత్మలను దేవు దేవుడు తీసుకొచ్చి పెట్టున్నారు. అంటే దేవుని యొక్క దాహము ఒక అయ్యగారికి మాత్రమేనా? మీకు లేదా? నాకు లేదా? మనకు లేదా?
మనమందరం చేయాలంటే ఇటువంటి ఆత్మలను మీరు ఒక్కొక్క ఆత్మను తీసుకుని వచ్చి ఇక్కడ మీరు సంపాదించి దైవజనుల ముందు పెట్టినట్లయితే దేవుడి రాజ్యానికి అయ్యగారు తీసుకెళ్తారు. వారికి మంచి మాటలు చెప్పి, దేవుని మాటలు చెప్పి, దేవుని రాజ్యానికి వారసులగుటకు అయ్యగా దేవు దైవజనుడు మన సంఘ కాపరి అటువంటి కార్యక్రమాన్ని నడిపిస్తారు. ఆఖరిగా ఇంకో మాట, మనం ఎటువంటి దప్పిక కలిగి ఉండాలి, ఎటువంటి దప్పిక మనలో ఉండాలి అనే దాని గురించి చెప్తాను. కీర్తనలు కీర్తనలు నలభై రెండు నలభై రెండు అధ్యాయము, కీర్తనలు నలభై రెండు అధ్యాయము ఒకటి రెండు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది. ఆమేన్, హల్లెలూయా. చూడండి, మనము ఏ విధంగా ఇది కీర్తనలు కోరాహు కుమారులు వారి యొక్క వారి యొక్క మాటలు తెలియపరుస్తున్నారు. దుప్పి నీటి కొరకు ఆశపడినట్లు ఏ విధంగా దుప్పి ఒక ఎడారిలో దుప్పి నీళ్లు దొరకదండి. ఎడారిలో నీటి నీళ్లు దొరకదు. దుప్పి ఎక్కడెక్కడ దొరుకుతుందా, దూరంలో నీళ్లు ఉన్నట్టు ఉంటుంది, పరిగెడుతుంది అక్కడికి, అక్కడ నీళ్లు ఉండదు, మళ్ళీ దూరం కనపడుతుంది, మళ్ళీ పరిగెడుతుంది. ఇలా పరిగెట్టి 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 ఎక్కడ నీళ్లు ఉంటుందో అక్కడ వెళ్ళి తన యొక్క దాహాన్ని తీర్చుకుంటుంది. అదేవిధంగా కోరా కుమారులు చెప్తున్నారు, ఏ విధంగా అయితే అది ఆశపడిందో అలా మనం కూడా కోరా కుమారులు దేవుని కొరకు తృష్ణ కొనుచున్నామని ఆ యొక్క మాటలు సెలవిస్తున్నాడు. నిత్య జీవంలోకి ప్రవేశించాలంటే, నిత్య మార్గంలోకి మనం నడవాలంటే అటువంటి ఆశను, అటువంటి తృష్ణ కలిగినటువంటి ఆశను మనము కలిగి ఉండాలి. అప్పుడు మనము దేవుని దప్పికను మనము తీర్చగలిగిన వారు అవుతాం. అటువంటి దాహాన్ని మనం కలిగి ఉండాలి. ఈరోజు ఈ యొక్క వాక్యం ద్వారా మనం తెలుసుకున్నది ఏమనంటే, దేవుడు ఈ యొక్క వాక్య ధ్యానం ద్వారా ఒకటి లేఖనములు నెరవేర్పు, అది లేఖనం నెరవేర్పు ద్వారా దేవుడు మాట్లాడున్నారు. ఎటువంటి దాహాన్ని కలిగి ఉన్నారు దేవుడు, నశించిపోతున్నటువంటి ఆత్మలను వెదకి రక్షించుటకు దేవుడు ఈ లోకానికి వచ్చినాడు అనే మాటను ఆ యొక్క సమరసి ద్వారా ఆ యొక్క మాటను మనం ధ్యానించుకున్నాం. అటువంటి దేవుడు నీళ్ళ కొరకు కాదండి, ఆత్మల కొరకు భారం. ఆత్మలు నశించిపోతున్న ఆత్మలను దేవుని మాటలు దేవుని రాజ్యంలోకి రావాలని ఇప్పటి వరకు కూడా ఈ రోజుటి వరకు కూడా మనకు నేర్పిస్తున్నారు. అటువంటి ఆత్మల పట్ల ఆత్మల పట్ల దాహమును మనం కలిగి ఉండాలని మనకు నేర్పిస్తున్నారు. దేవుని దాహం మనం తీర్చాలంటే, దేవుని దాహం మనం తీర్చాలంటే మనము పరిచర్య చేయాలి, లేని వాళ్ళకి ఇవ్వాలి, దిగంబరమైనటువంటి వాళ్ళని కూడా మనం దరి చేర్చుకోవాలి. ఇటువంటి మంచి పనులు మీరు చేసినట్లయితే దేవుని దాహాన్ని మీరు తీర్చినటువంటి తీర్చిన వాళ్ళు అవుతారు. మరి మనము అదేవిధంగా ఎటువంటి దాహాన్ని మనం కలిగి ఉండాలంటే ఏ ఎట్లా అయితే దుప్పి నీటి వాళ్ళు వాగుల కొరకు పరిగెత్తుందో ఆ విధంగా మనము దేవుని సన్నిధికి పరిగెత్తుకుంటూ రావాలి, దేవుని ఆలయానికి పరిగెత్తుకుంటూ రావాలి, సమయానికి రావాలి. సమయానికి వచ్చి సమ దేవుని మాటలను మరి ఆరాధన మొదటి నుంచి ఆఖరి వరకు ఉండి ప్రతి ఒక్క మాట మీరు ధ్యానించుకుని దేవునిలో ప్రతి ఒక్క రోజు సంపూర్ణంగా సంతోషంగా మీరు ఎదగాలని మనస్ఫూర్తిగా ఈ యొక్క మాట ద్వారా దేవుడు పలికిస్తున్నాడు. మీరు వీటిని గ్రహించి ఇంకా అనేక సంగతులు ఉంది. ఈ యొక్క సమయాన్ని ఇచ్చినటువంటి దైవజనులకి మరి ఒకసారి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటూ దేవుడు నిత్య రాజ్యంలోకి ప్రవేశించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ యొక్క అట్టి కృప ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక.